ఉపోద్ఘాతము 25వ దాని గురించి తెలుసుకోబోతున్నాం. జాతవేద వివార్చిష్మాన్ వేదాన్ వేద విద్వాంవరః యోదితవాన్ సుచతురః చతురో కేకవేదవత్ అను వాక్యముచే బలపరిచి ఉన్నాడు. వైదిక మతం విరోధులగు నందరాజులను నిర్మూలించి కౌటిల్యుడు వైదిక మతమును పునరుద్ధరించెను. కావున చతుర్వర్ణ చతురాశ్రములకు చూపించెను. రాజపుత్రుడు నేర్చి కొనవలసిన విద్యలలో త్రయిని మూడవ వేదములు కూడా లోకం చతుర్వర్ణ చతురాశ్రములతో కూడబెట్టిన 1-4-16 రాజు 1-3- 1-3- 1-3- 1-3- 1-3- 1-3-15 ధర్మములకు నాశము సంభవించినప్పుడు ధర్మ ప్రవక్తుడై చతుర్వర్ణ చతురాశ్రములతో కూడిన ఈ లోకమును రాజు రక్షించుకున్నాడు. 3-1-38 వలన వాక్యముల వలన కౌటిల్యుడు వైదిక మతాభిమానము స్పష్టమగుచున్నది. కౌటిల్యుడు అర్థశాస్త్రమందు పరిపంపబడిన పరిపాలనా విధానం ఎట్టిదో మనమిప్పుడు తెలుసు. రాజనీతి కాలపు రాజనీతి కాలపు రాజనీతి కాలపు రాజనీతి కాలపు రాజనీతి కాలపు రాజనీతి శాస్త్రవేత్తలు రాజ్యము పరిపాలించుటయందు తుది అధికారములు గల సంఖ్యను బట్టి రాజ్యములను ఏకస్వాములకు, బహుస్వామికులకు లేదా అల్పసంఖ్యాక స్వామికులకు, ప్రజాస్వామికులకు అని మూడు రకములుగా విభాగము చేసి ఉన్నారు. వంశ పారంపర్యముగా లభించిన అధికారము వహించిన రాజులచే పాలించబడు నేపాలు, ఆఫ్ఘనిస్తాన్ వంటి రాజ్యములు సైనిక బర్మా పాలించబడిన బర్మా, పాకిస్తాన్, ఈజిప్ట్ వంటి రాజ్యములు ఏకస్వామ్య ప్రజల్లో అల్పసంఖ్యాకులకు కమ్యూనిస్టు పక్షమునకు చెందిన వారిచే పాలించబడిన సోషియో రష్యా, రష్యా, చైనా వంటి రాజ్యములు బహుస్వామికములు లేదా అల్పసంఖ్యాక స్వామికములు. క్రమబద్ధంగా ఎన్నికలలో ప్రజలు స్వేచ్ఛగా ఎన్నుకొనిన ప్రతినిధులచే పరిపాలింపబడు భారతదేశము, ఇంగ్లండు, అమెరికా వంటి దేశములు ప్రజాస్వామికులకు. కౌటిల్యుని దృష్టి భారత ఖండమునకు మాత్రమే పరిమితమైనట్టిది. దీనినే అతడు చక్రవర్తి క్షేత్రమును పేర్కొనెను. 9-1-18. ఇందు అతని కాలంలో నుండిన రాజ్యములు రాజులచే పరిపాలింపబడిన ఏకస్వాములు. ఇట్టి రాజ్యములే ఆదర్శ రాజ్యములను అతని భావం. రాజ్యమును కుండవలసిన అంగములు ఇన్నింటిలో స్వామి అగ్రస్థానం వహించి ఉండెను. కొన్ని కౌటిల్యుని అర్థశాస్త్రము